ఎముకలు కొరికే చల్లటి రాత్రి ఓ ముసలి పేదవాడు ఒక శ్రీమంతుడి ఇంటి ముందు ఆ శ్రీమంతుడికి కనిపించాడు. ఇంత చలిని కనీసం మంచి దుస్తులు లేకుండా ఎలా భరిస్తున్నావు అని అడిగాడు ఆ శ్రీమంతుడు. ఈ చలిని తట్టుకోవడానికి నా శరీరం అలవాటు పడిపోయింది. ఇక్కడే ఉండు, నేను నీకు వెచ్చటి దుస్తులు తెచ్చిస్తాను అని ఇంటి లోపలికి వెళ్ళిపోయాడు. లోపలికి పోయిన పెద్ద మనిషి పని ఒత్తిడిలో పడిపోయి బయట ముసలివాడి గురించి పూర్తిగా మర్చిపోయాడు. ఉదయం ఆ శ్రీమంతుడికి తనకు ముసలివాడికి మంచి బట్టలిస్తానన్న విషయం గుర్తుకొచ్చి పరిగెత్తుకుంటూ గేటు దగ్గరికి వచ్చాడు. కానీ ఆ ముసలివాడు చలికి గడ్డ కట్టి చచ్చిపోయాడు. అతని పక్కనే ఒక చీటి తీసి చదివాడు. ఇంతకాలం నాకు చలిని తట్టుకుని జీవించే శక్తి ఉండేది. మీరెప్పుడైతే నాకు బట్టలు ఇస్తానని హామీ ఇచ్చారో అది నా శక్తిని హరించి వేసింది. నా మరణం ఆసన్నమైంది. మీరు సహాయం చెయ్యలేకపోయినా పర్వాలేదు, శుష్క వాగ్దానాలు చెయ్యకండి. మాట నిలుపుకోకపోతే మీకేం నష్టం రాదు, కానీ అవతలి వ్యక్తికి ప్రాణాలు పోయేంత పరిస్థితి వస్తుంది.